వేమూరు మండలం జంపాని, వేమూరు, వరహాపురం గ్రామాల నుండి దాదాపు 150 కుటుంబాలు మాజీ మంత్రి నక్కా ఆనంద బాబు సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు.
జంపని గ్రామం నుండి వేమూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఆఫీసు వరకు ర్యాలీగా వచ్చి వేమూరులోని ఎన్టీఆర్ పురవేదిక వద్ద వైసీపీ పార్టీ నుండి టీడీపీలో చేరిన జంపని గ్రామానికి చెందిన నాదెండ్ల సురేష్, షేక్ జానీ, వేమూరు గ్రామానికి చెందిన వైసీపీ పార్టీ రాష్ట్ర ప్రచార కార్యదర్శి వేమూరి మురళీకృష్ణ, వరహాపురం గ్రామం నుండి దాదాపు 150 కుటుంబాలు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో పనిచేయాలని నిశ్చయించుకుని వైసీపీ పార్టీ నుండి తెలుగుదేశం పార్టీలో చేరారు. టీడీపీలో చేరిన వారికి మాజీ మంత్రి నక్కా ఆనందబాబు పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు.
హింసించారో మీరు చూశారు. కింద స్థాయి, గ్రామ స్థాయి పార్టీ కార్యకర్తల మీద కూడా ఏ విధంగా అరాచకాలు, అమానుషంగా కేసులు, పోలీసులు లాఠీ చార్జీలు, ఎన్ని రకాలుగా వేధింపులకు గురయ్యామో చూసాం. ఈ ప్రభుత్వం యొక్క దుశ్చర్యల్ని కేవలం విమర్శించడానికి లేదా రోడ్డు మీదకి వచ్చి ఒక నిరసన కార్యక్రమం తెలియజేయాలంటే ఎంతో అప్రజాస్వామికంగా వ్యవహరించినటువంటి పరిస్థితులు ఈ 4.5 ఏళ్ళు ఒక నెల క్రితం దాకా చూస్తానే ఉన్నాం. ప్రతిరోజు హౌస్ అరెస్టులు, గ్రామ స్థాయి నాయకుల దగ్గర నుంచి కార్యకర్తల నుంచి హౌస్ అరెస్టులు చేసి వేధించినటువంటి పరిస్థితులు ఇవన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా జరిగినాయి. కింద స్థాయి కార్యకర్తల నుంచి చంద్రబాబు నాయుడు గారి దాకా ఎదుర్కొన్నారు ఈ ఇబ్బందులు. ఈ ముఖ్యమంత్రి వాళ్ళ నాన్న అధికారంలో ఉన్నప్పుడు అధికారాన్ని అడ్డం పెట్టుకుని అడ్డగోలుగా రాష్ట్రాన్ని దోచేసి 43,000 కోట్లు అవినీతితో సంపాదించాడని చెప్పి 12 సిబిఐ ఛార్జ్షీట్లు ఎదుర్కొంటున్నాడు. 16 నెలలు జైల్లో ఉన్నాడు. ఇది రిపీటెడ్గా అందరం చెప్తా ఉంటాం, అందరికీ తెలిసి నగ్న సత్యం. కాబట్టి అటువంటి నేరస్తుడిగా ముద్రపడి ఉన్నాడు కాబట్టి చంద్రబాబు నాయుడు గారి మీద కూడా ఏదో కేసు పెట్టి జైలుకి పంపించాలి. అసలు ఏమన్నా అర్థం ఉందా చంద్రబాబు నాయుడు గారి మీద పెట్టిన కేసులకి? ఫస్ట్ స్కిల్ డెవలప్మెంట్, నిరుద్యోగ యువతకి ఉపాధి కల్పించేటటువంటి మార్గాలు చూపించడం కోసం స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ ఏర్పాటు చేయడం నేరం అంట. తలా తోకలేని కేసు పెట్టి జైలుకి పంపించారు. ఇలా ఉచిత ఇసుక, ఆ రోజు వేమూరు ఇసుక ట్రాక్టర్ రావాలంటే ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు ఎత్తుడు కూలి పెట్టుకుంటే ఒక 1500 ట్రాక్టర్ ఇసుక వచ్చేది. 1200 నుంచి 1300, 1400 ఆ మధ్యలో వచ్చేది. అది కూడా ఉచిత ఇసుక. ఈ రోజున మీకు ఇసుక రావాలంటే నాకు తెలిసి 5,000 అవుతుందా? 5,000 6,000 అవుతా ఉంది. ఎవరి దగ్గరికి పోతామని ట్రాక్టర్ నేను అనేది ఎవరు తింటామన్నాడు. తెలుగుదేశం ప్రభుత్వంలో 1200 1300, ఇవాళ ఇసుక ట్రాక్టర్ రావాలంటే 1500.
5,000, 6,000 ఎవరు తింటున్నాడు ఈ సొమ్ము? 1200కి ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారు తప్పు చేశాడని చెప్పి కేసు పెడతాడు. కేసు పెట్టారు. ఇసుక పాలసీ, ఉచిత ఇసుక పాలసీ తీసుకురావడంలో ద్వారా ప్రభుత్వానికి ఆదాయం తగ్గిపోయిందని చెప్పి కేసు పెట్టాడు చంద్రబాబు నాయుడు గారు మీద. మద్యపాన నిషేధం చేస్తాను దశల వారీగా అని చెప్పాడు ఈ ముఖ్యమంత్రి. పాదయాత్ర చేసి మహిళలకి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మద్యపాన విధానం వల్ల కుటుంబాలు పాడైపోతా ఉన్నాయి, నాశనం అయిపోతా ఉన్నాయి. నేను అధికారంలోకి వస్తే దశల వారీగా మద్యపాన నిషేధం చేస్తానన్నాడు. మద్యపాన నిషేధం చేయటం కాదు, రాష్ట్రంలో ఉన్నటువంటి మద్యం తయారీ కేంద్రాలు, డిస్టిలరీస్ అన్ని కూడా ఇతను గుప్పెట్లోకి తెచ్చుకొని ఇతనే పనికి మాలిన మద్యం బ్రాండ్లు తయారు చేసి ఇతనే ప్రజల మీద వదిలి కోటాను కోట్లు, వేల కోట్ల రూపాయలు అడ్డగోలుగా ముఖ్యమంత్రి స్వయంగా మద్యం తయారు చేసి సంపాదిస్తా ఉన్నాడు. ఇది ఆయన చేసిన మద్యపాన నిషేధం. మద్యపాన నిషేధం చేసి ఓట్లు అడగడానికి వస్తాను మళ్ళా అని చెప్పాడు. చూసుకోండి, పాత మీరు తీయండి ఒకసారి, మేనిఫెస్టో అవుతుంది. మద్యపాన నిషేధం దశల వారీగా చేసి మళ్ళా ఓట్లు అడగడానికి వస్తానంటున్నాడు. నెల రోజుల్లో ఎలక్షన్ ఉంది. సిగ్గుందా ఈ ముఖ్యమంత్రికి ఓట్లు అడిగే హక్కు అసలు ఉందా? ఇది చెప్పిన ఇది ఒక్కటి చాలు కదా, అతను ఓట్లు అడిగే హక్కు లేదు ప్రజల్లోకి వచ్చి అనడానికి. ఆ మద్యపాన నిషేధం చేస్తానన్న పెద్ద మనిషి మద్యం ద్వారా ఆదాయం వేల కోట్ల రూపాయలు దోచుకొని 2 డిస్టిలరీలు ఇచ్చే కాడ చంద్రబాబు నాయుడు గారు అవకతవకలు పాల్పడ్డాడని చెప్పి ఒక కేసు పెట్టాడు. ఏదైతే అడ్డగోలుగా సంపాదన ఇతనికి వస్తూ ఉంటుందో దాని గురించి మనం విమర్శిస్తామో దానికి సంబంధించి చంద్రబాబు నాయుడు గారి మీద ఒక కేసు పెడతాడు.